మన దేశంలో ఎప్పుడూ వర్ణ వ్యవస్థే ఉండేది. కుమ్మరి కుండలు, కంసాలి నగలు, రైతులు పొలాలు, వైశ్యులు వాణిజ్యం, బ్రాహ్మణులు తమ గురుకులాలలో విద్యా బోధన, వేదాధ్యయన శిక్షణ ఇవ్వటం, పౌరోహిత్యం మొదలైనవి. ఇలా ఎవరి పనులు వాళ్ళు సక్రమంగా ఎటువంటి చిన్నతనం లేకుండా చేసుకుపోయేవాళ్ళు. అందరూ అందరినీ గౌరవించేవాళ్ళు. శరీరంలో కళ్ళు ఎంత అవసరమో కాళ్ళు అంతే అవసరం. కళ్ళు ఎంచక్కా పైనే ఉన్నాయి, పిచ్చి కాళ్ళు కిందేమిటి అనుకుంటామా? చిన్న చూపు చూస్తామా? పైకి కనిపించే అన్ని అంగాలు, లోపల ఉన్న అన్ని సిస్టమ్స్ కలిసి మెలిసి సవ్యంగా పనిచేస్తేనే ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాడు. అలాగే మన సమాజం సజావుగా నడవడానికి అందరి అవసరము ఉంది, ఉంటుంది. కాబట్టి ఏ వృత్తికి ఏ వృత్తి తక్కువ కాదు. కొన్ని దశాబ్దాల క్రితం వరకు సాయంత్రాలు అయితే చాలు అందరూ ఏ గుడిలోనో చేరి పురాణాలు వినేవాళ్ళు, మంచి చెడు మాట్లాడుకునేవాళ్ళు. రచ్చబండ దగ్గర మీటింగులు అవి సరదాగా ఉండేవి. ప్రపంచంలో ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరి మధ్యనైనా ఏవో చిన్ని చిన్ని భేదాలు రావటం సహజం. అలాంటి ఒకటి రెండు అరుదైన సంఘటనలు తప్ప అంతా సవ్యంగా సాగిపోతూ ఉంటే ఆధ్యాత్మిక సంపదతో పాటు భౌతిక సంపద ఉన్న మన దేశంపై దాడి చేసి, గుళ్ళు ధ్వంసం చేసి, మన ఆర్థిక సంపద అంతా కొంతమంది కొల్లగొడితే బ్రిటిష్ వాళ్ళు మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన ఐక్యతను పూర్తిగా ధ్వంసం చేశారు. వర్ణ వ్యవస్థ స్థానంలో కుల వ్యవస్థ, గురుకులాల స్థానంలో కాన్వెంట్లు, మత మార్పిడులు, ఇలా ఎన్నో ఎన్నెన్నో. ఇంతవరకు మనం ఆ భూల్ భులయ్యా నుండి బయటికి రాలేకపోతున్నాం. మన ధర్మం కుల లేదా వర్ణ విభేదాలకు ప్రాధాన్యత ఇచ్చేటట్లయితే కృష్ణ పరమాత్మ గోకులంలో గోపాలకుల మధ్య గోపాలుడై గోవిందుడై ఎందుకు ఉన్నారు? ధర్మవ్యాధుడనే కసాయి దగ్గర కౌశికుడనే బ్రాహ్మణుడు ధర్మపాఠాలు ఎందుకు నేర్చుకున్నాడు? ఎక్కడ పుట్టామో అది ఇంపార్టెంట్ కాదు, ఎంత ధర్మం, ఎంత జ్ఞానం ఉన్నది, ఎంత మానవత్వపు విలువలు ఉన్నాయి అనేది మనకు లెక్క. ఇలాంటి ఎగ్జాంపుల్స్ మన పురాణాలలో కోకొల్లలు. కృష్ణుని లాగానే మన గాయత్రీమాత కూడా ఒక గోపవనిత. ఈ కథ పద్మపురాణం సృష్టి ఖండంలోనూ స్కందపురాణం ప్రభాస ఖండంలోనూ విస్తారంగా ఉంది. పర్వతరాజమైన మేరుపర్వతం పైన శ్రీనిధానం అనే ఒక శిఖరం ఉంది. దానిపైన వైరాజమని పిలువబడే దేదీప్యమానమైన బ్రహ్మగారి భవనం ఉంది. అందులోని దివ్యసభలో ఒకనాడు విరించి ధ్యానం చేస్తూ ఉండగా ఒక యజ్ఞం చేయాలని సంకల్పం వారికి కలిగింది. విష్ణు నాభిలోని కమలాన్ని పుష్కరం అని మహర్షులు కీర్తిస్తారు. ఆ పేరుతో ఒక దివ్య తీర్థాన్ని ఏర్పరిచి అక్కడ యజ్ఞం చేయాలని సంకల్పించారు. వెంటనే పద్మహస్తుడై బయలుదేరి భూలోకంలో సంచరిస్తూ చక్కటి సువాసనను వెదజల్లుతున్న రకరకాల పూల చెట్లతోనూ, నీడని ఇస్తున్న పెద్ద పెద్ద వృక్షాలతోనూ, మధుర రసఫలాలతోనూ, సుగంధాలు వెదజల్లుతున్న ఫల పుష్ప వృక్షాలతోనూ వివిధ రకాల పక్షుల కిలకిలారావాలతోనూ మృగగణాలతో కన్నుల పండుగగా ఉన్న ఒక అరణ్యాన్ని చూశారు. బ్రహ్మదేవుని చూడగానే అక్కడి వనదేవతలు తమ పూలను పండ్లను సమర్పించి స్తుతించి నమస్కరించారు. భృంగాలు చేస్తున్న సంగీత నినాదాలు, కోకిలారావాలు, పక్షుల కిలకిలలు వీటిని అన్నింటినీ వింటూ చూస్తూ వారి ఆతిథ్యాన్ని గ్రహిస్తూ బ్రహ్మ ఎంతో సంతోషించి ఏదైనా వరం కోరుకోమని చెప్పారు. స్వామి, మీకు మా యందు వాత్సల్యం కలిగినట్లయితే మీరిక్కడే నివసించండి, దీనివల్ల మేము శాశ్వతంగా ధన్యులం అవుతాము అని చెప్పారు. సరేనంటూ బ్రహ్మ, మీరెప్పుడూ పుష్ప ఫల గంధ పరిమళాలను వెదజల్లుతూ ఉంటారు, మీరు కామరూపులవుతారు అని ఆ వనదేవతలకు వరమిచ్చి అక్కడే ఉంటూ తపస్సు చేసుకుంటూ తిరుగుతూ ఉంటే ఒకరోజు చేతిలో ఉన్న పుష్కరం జారి అక్కడ ఉన్న ఒక పర్వతంపై నుండి కింద పడిపోవటంతో ఎంతో పెద్ద ధ్వని కలిగింది. దేవతలందరూ హరిహరులతో కలిసి ఆ పుణ్యభూమికి వచ్చి బ్రహ్మను చూసి వారిని భక్తితో స్తుతించి, మీరు పుష్కరాన్ని ఎందుకు చేత నుండి జారి విడిచారు అని వినయంగా ప్రశ్నించారు. దానికి చతుర్ముఖులు, మీపై దండెత్తి మిమ్మల్ని అణచడానికి అని వజ్రనాభుడు అనే దైత్యుడు సన్నద్ధుడై వస్తూ ఉండగా చూసి ఈ పద్మాన్ని వదిలాను. దానితో వాడు మరణించాడు. మరణిస్తూ ఈ పుష్కరాన్ని చూడటం వల్ల ఊర్ధ్వలోకాలకు చేరుకున్నాడు. పుష్కరం పడిన చోటు పుణ్యతీర్థము నా నివాస స్థలము అయ్యింది. దీనికి దక్షిణాన చంద్రానది, తూర్పున సరస్వతీ నది ఉంటాయి. ఈ పుష్కర తీర్థంలో ఎటువంటి పుణ్యకార్యం అది ఎంత చిన్నదైనా ఎంత స్వల్పమైనా అమిత ఫలాలను ప్రసాదిస్తుంది అని చెప్పి తరువాత విష్ణుమూర్తిని చూసి, తండ్రి, ఇక్కడ బృహద్యాగం చేయ సంకల్పించాను అని చెప్పారు. ముజ్జగాల నుండి దేవ యక్ష కిన్నెర చారణ కింపురుష గంధర్వాదులు, మహర్షులు, ఋషులు, మునులు అందరూ రావటంతో పుష్కర తీర్థమంతా సత్పురుషులతో, సద్గోష్ఠితో, సుహృద్భావ జాలాలతో నిండి కన్నుల పండుగ ఉంది. పంచభూతాలు కావలసిన విధంగా తమను తాము మలచుకొని యజ్ఞానికి సహాయం చేశాయి. బ్రహ్మ ఇక యజ్ఞదీక్షలో కూర్చున్నారు. కుడిపక్క ఉపేంద్రుడు, ఎడమపక్క శివుడు, ఋత్విజులు బ్రాహ్మణులు వేదాలు చదువుతూ యజ్ఞస్థలం అంతా వేదఘోషతో నిండిపోయింది. ఇంద్రుడు ద్వారాధిపత్యం, కుబేరుడు ధన పర్యవేక్షణ, వరుణుడు పానీయాలను, వాయువు గంధాన్ని వచ్చిన వారికి ఇస్తూ వచ్చారు. సప్తతంతు పర్యవేక్షకుడిగా విష్ణువు నిలిస్తే హరుడు ఎవరికి ఏమి చేయాలో ఆజ్ఞలు జారీ చేస్తున్నారు. యజ్ఞం ఇలా అందరి పర్యవేక్షణల మధ్య చక్కగా జరుగుతూ ఉండగా దీక్షాకాలం ఆసన్నమైన పత్ని సావిత్రి రాకపోవటంతో ఆమెను పిలుచుకురమ్మని బ్రహ్మ అధ్వర్యుని పంపారు. అధ్వర్యుడు వెళ్ళి, తల్లి, మీరు వచ్చి కూర్చోవాల్సిన సమయం వచ్చింది, త్వరగా బయలుదేరండి అని పిలిచారు. అనగానే అందరు స్త్రీలలాగానే తన పనిలో నిమగ్నమైన ఆమె కూడా ఇంకా ముగ్గు పెట్టలేదు, ఇల్లు అలంకరించలేదు, గోడలపైన ఏ చిత్రాలు వేయలేదు, ఆవరణలో స్వస్తిక్ చిహ్నం కూడా ఇంకా వేయలేదు. లక్ష్మి, స్వాహ, యమరాజు పత్ని ధూమ్రవర్ణ, వరుణుడి భార్య అయిన గౌరి, కుబేరుడి భార్య రిద్ధి, శివుడి భార్య గౌరి, వీళ్ళంతా అందరికీ ఇష్టులు, పూజ్యులు. వాళ్ళు ఇంకా రాలేదు. మేధ, శ్రద్ధ, విభూతి, అనసూయ, ధృతి, క్షమ వీళ్ళింకా యజ్ఞస్థలం చేరనే లేదు. అలాగే గంగా, సరస్వతీ నదీమాతలు, ఇంద్రాణి, రోహిణి, అరుంధతి సప్తర్షుల భార్యలు కూడా ఇంకా రాలేదు. నేను కూడా ఇక్కడ వాళ్ళందరి రాక కోసం చూస్తున్నాను. నేనొక్కదాన్నే రాను బాబు, వీళ్ళని రానివ్వు, కొంచెంసేపు నిరీక్షించమని బ్రహ్మకి చెప్పు. వాళ్ళు వచ్చిన వెంటనే నేను వాళ్ళతో బయలుదేరి వస్తాను. ఏదైనా పుణ్యకార్యం చేస్తున్నప్పుడు దేవీ దేవతలందరూ మన చుట్టూ ఉంటే అది ఎంతో శుభదాయకం కదా అని అన్నది. సరేనంటూ వెళ్ళిన అధ్వర్యుడు ఇదంతా క్లుప్తంగా బ్రహ్మకు విన్నవించి, తండ్రి, సమయం మించిపోతుంది, మీరేమి చేయదలుచుకున్నారో చెయ్యండి మరి అని చెప్పి ఊరుకున్నారు. ఆగ్రహించిన బ్రహ్మ ఇంద్రునితో, నువ్వు త్వరగా వెళ్ళి ఎవరైనా ఒక కన్యను తీసుకునిరా, నేను ఆమెను పత్నిగా చేసుకుని ఈ యజ్ఞం నిర్వహిస్తాను, కాలాతీతం కాకుండా ఈ పని నిర్వహించు అని ఆజ్ఞాపించడంతో ఇంద్రుడు ఆ పక్కనే ఉన్న పట్టణానికి వెళ్ళి వెతుకుతూ ఉండగా ఒక వీధిలో కన్నులు మిరుమిట్లు గొలిపే దివ్యమైన నిర్మలమైన అందంతో ఒక స్త్రీ కనిపించింది.